వందనాలండి. ఈరోజు July 20 నెహెమ్యా చేసిన గొప్ప కార్యం గురించి జ్ఞాపకం చేసుకుందాం. నెహెమ్యా 2:17లో నెహెమ్యా అంటున్నాడు, అయితే వారితో నేను ఇట్లంటిని, మనకు కలిగిన శ్రమ మీకు తెలిసి ఉన్నది. యెరూషలేము ఎట్లు పాడైపోయెనో, దాని గుమ్మములు అగ్నిచేత ఎట్లు కాల్చబడెనో మీరు చూచి ఉన్నారు. మనకి ఇక మీదట నింద రాకుండా యెరూషలేము యొక్క ప్రాకారము మరలా కట్టుదం రండి అని అంటున్నాడు. ఒక వ్యక్తి దర్శనం ద్వారా ఆత్మీయ పునరుద్ధరణ జరగగలదు. నెహెమ్యాకు ఒక దర్శనం ఉంది, దాన్ని అత్యుత్సాహంతో పంచుకున్నాడు. ప్రాకారంలో తిరిగి కట్టుటకు యెరూషలేం నాయకులను ప్రోత్సహించాడు. ఈ లోకంలో మనం దేవుని రాజ్యం కట్టాలని కలలు కంటాం, కానీ మనతో పాటు పనిచేయుటకు ఇతరులను సవాల్ చేయడం లేదు. నీ మనసులో దేవుడు తన కొరకు ఏమైనా చేయాలనే తలంపు పెడితే ఇతరులతో పంచుకొని వారి మనసుల్లో కూడా అలాంటి కోరిక పుట్టించమని పరిశుద్ధాత్మను కోరుదాం. నీ ఒక్కని ద్వారానే దేవుడు తన పని చేసుకుంటాడని తలంచొద్దు. తరచుగా దేవుడు ఒకరి ద్వారా తన ప్రణాళికను ప్రత్యక్షపరిచి ఇతరుల ద్వారా అది నెరవేరేటట్టు చేస్తాడు. నువ్వెప్పుడైతే ఇతరులను ప్రోత్సహించి ప్రభావితం చేస్తావో అప్పుడు దేవుని పనులు క్రియారూపకంగా జరుగుట చూడగలవు. అందరూ కలిసి పనిచేయాలి. నెహెమ్యా తన పని చేపట్టినప్పుడు పట్టణమంతా కలియ తిరిగి గోడలు ఎంతమాత్రం పడిపోయాయో, గుమ్మములు ఎలా కాల్చివేయబడ్డాయో చూశాడు. అది చూసినప్పుడు ఈ పని అసాధ్యం అనిపించి ఉండొచ్చు. అయితే అతని హృదయము బాధతో నిండిపోయినందున తన దేవుని మహిమ పరచాలనే కోరిక చాలా ఎక్కువగా ఉన్నందున తప్పక చేయాలనే నిశ్చయతతో నిర్ణయించుకున్నాడు. ప్రజలను ఒకచోట చేర్చి వారికి పరిస్థితి వివరించి ప్రోత్సహించాడు. దేవుని పని ఏదైనా తలపెట్టినప్పుడు తప్పనిసరిగా ముగించాలనే పట్టుదల, ఉత్సాహము మనలో లేకపోతే ఇతరులను ప్రభావితం చేయలేమని గుర్తించాలి. నెహెమ్యా దేవుని హస్తం తమకు తోడున్నదని ప్రజలకు చెప్పాడు. అంతేకాక రాజుగారి మాట, సహాయము పూర్తిగా ఉన్నాయని చెప్పినప్పుడు నాటకీయ పరిణామాలు కనపడ్డాయి. ప్రజలంతా వెంటనే స్పందించారు. తమ హస్తాలను పనిచేయుటకు బలపరుచుకున్నారు. శత్రువు సవాల్ చేసినప్పుడు నెహెమ్యా యొద్ద సరైన సమాధానం ఉంది. 2:20లో ఏమంటున్నాడంటే, ఆకాశమందు నివాసి అయిన దేవుడు తానే మా యత్నమును సఫలం చేయును గనుక ఆయన దాసులమైన మేము కట్టుటకు పూనుకొనుచున్నాము అన్నాడు. పని ఒక పద్ధతిలో మొదలైంది. ప్రతి వ్యక్తి ఏ భాగం కట్టడంలో తన బాధ్యత ఉంది అనే విషయం పూర్తిగా అర్థం చేసుకున్నాడు. ఎలాంటి గలిబిలి అపార్థాలు లేకుండా ఉన్నాయి. 3వ అధ్యాయం చదవండి. ఎంత క్రమశిక్షణతో ఈ కార్యము జరిగిందో గమనించగలం. అందరూ పాల్గొన్నారు, కలిసి పనిచేశారు, ఒకరికొకరు సహాయపడ్డారు. ఒక్కొక్కరి వ్యక్తిగత పని ఎంత ప్రాముఖ్యమో ఇతరులతో కలిసి పనిచేయటం కూడా అంతే ప్రాముఖ్యం. ఎప్పుడైనా కలిసి పనిచేస్తే ఆ పని బాగా జరుగుతుంది, విజయవంతమవుతుంది. ఐక్యతే శక్తినిస్తుంది. నెహెమ్యా భయంకరమైన వ్యతిరేకత ఎదుర్కొన్నాడు.
సన్బల్లటు, టోబియా వారి స్నేహితులు వారి పనులకు ఆటంకాలు కలుగజేశారు. ఈ ఆటంకాలని ప్రజలు ఏ విధంగా ఎదుర్కొన్నారో చూద్దాం. మొదటిది 4:9లో చూస్తాము. ప్రార్థించారు, రాత్రింబగళ్ళు కాపలా కాశారు. దేవుని పని చేసేటప్పుడు ప్రార్థన, జాగ్రత్త అవసరం. రెండవది 4:15-18లో కనపడుతుంది. ఒక చేత్తో పని చేస్తూ ఒక చేత్తో కత్తి పట్టుకున్నారు. వారు కట్టుటకు పోరాడుటకు సిద్ధంగా ఉన్నారు. మూడవది 4:14, ఒకరికొకరు ప్రోత్సహించుకున్నారు. మన దేవుడు ఎంత గొప్పవాడో గుర్తుంచుకొని విశ్వాసంతో మంచి పోరాటం పోరాడదాం. ప్రార్థన చేసుకుందాం. దయమైడా యేసునాయన, నెహెమ్యాలాగా మేము ఒక గురి కలిగి గమ్యం వైపు చూస్తూ ఇతరులను ప్రోత్సహిస్తూ మీ రాజ్య కట్టడలో ఇతరులను కూడా పాల్గొనేటట్టు చేసేదానికి మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.